ఎడిట్ చేసే అవకాశం రేపు ఎల్లుండి మనకు టీఎస్డిఎస్సి వారు కల్పించారు. ఈ నెల పన్నెండు పదమూడు తేదీ లోపల, అంటే మనకు రేపు ఎల్లుండి అంటే టూ డేస్ పన్నెండు పదమూడు తేదీలో టెట్ మార్కులను సవరించుకోవచ్చని తెలిపారు. ఈ నెల పదమూడవ తేదీ తర్వాత ఎట్టి పరిస్థితులను మార్కులను సవరణకు అవకాశం ఇవ్వబోమని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి స్పష్టం చేశారు. టెట్ మార్కుల ఎడిట్కు ఈ వెబ్సైట్ను మనకు ఆల్రెడీ తెలుసు, అది టిఎస్ టీజీడిఎస్సి వెబ్సైటు. సో దయచేసి అందులోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఏదైతే print your filled in application form అని ఇప్పుడు ఉన్నది, రేపు బహుశా మనకు ఈ యొక్క దీన్ని క్లిక్ చేస్తే మన యొక్క అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఓపెన్ అయితే జాగ్రత్తగా చూసుకోండి. అక్కడ ఎయిట్ ఆప్షన్ దేనికి ఇచ్చారనేది అప్పుడు మనకు తెలుస్తుంది, ఏమన్నా వేరే ఇచ్చారా. కానీ టెట్ మార్క్స్ మాత్రం మనకు అప్లికేషన్ ఓపెన్ చేస్తే ఎక్కడ టెట్ మార్క్స్ మన అయితే ఉన్నాయో, సో దయచేసి అవసరమైన వారు, అంటే కొందరు ఆల్రెడీ మీకు తెలిసిందే, అంటే టెట్ మార్క్స్ ఎంటర్ చేశారు కానీ హాల్ టికెట్ నెంబర్ తప్పు చేశారు కొందరు, జరిగిన విషయం. కొందరికేమో మామూలుగా ఏమైంది అంటే రకరకాల mistakes, hall ticket number correct ఉంది, టెట్ మార్క్స్ అసలు ఎంట్రీ కాలేదు, రెండు కూడా ఎంట్రీ కాలేదు, కొత్త మార్క్స్ అలాంటి మిత్రులు కూడా ఉన్నారు. ఏదనేది ఒక మంచి అవకాశం పన్నెండు పదమూడవ తేదీలు. సో ఈరోజు అని అంటే నేను ఇప్పుడు నైట్ ఈవినింగ్ చేస్తున్నాను, రాత్రి నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. సరే, ఏదైనా మనకు అంటే దీ ఈరోజు దీని ప్రకారంగా రేపు ఎల్లుండి టూ డేస్ టెట్ మార్క్స్ను సవరించుకునే అవకాశాన్ని కల్పించడం అనేది జరిగింది. సో పదమూడు తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఉండదు. కానీ ఎవరైనా ఎంటర్ చేసుకు దయచేసి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా దయచేసి తెలపండి. ఎవరైనా తెలియని మిత్రులు ఉన్నట్టయితే ఖచ్చితంగా అవి సీటెట్ కానీ, అంటే కరెక్ట్ హాల్ టికెట్ మనం చేయాలి. సీటెట్ మార్క్స్ అయితే సీటెట్ అనే రాయండి, సీటెట్ హాల్ టికెట్ నెంబరే వేయాలి. ఒకవేళ సీటెట్ కనుక కొందరికి సీటెట్ మార్క్స్ ఎక్కువ ఉన్నాయి, అలాంటప్పుడు సీటెట్ అని పెట్టండి, సీటెట్ హాల్ టికెట్ నెంబర్ వేయండి, అక్కడ ఏం డీటెయిల్స్ అయితే అవే డీటెయిల్స్ వేయండి. సో ఆ హాల్ టికెట్ నెంబర్స్ అందులో మార్కులు. లేదా కొత్త టెట్ మార్క్స్ ఉన్నాయి, కొత్త టెట్ మార్క్స్ ఎంటర్ చేయండి. కొత్త టెట్ హాల్ టికెట్ చాలా important. Hall ticket number enter చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఒకటికి పది సార్లు చూసుకోండి, ఒకటికి నాలుగు సార్లు సరిగా చూసుకోండి. కరెక్ట్ చేస్తారు, బట్ ఒక్క తప్పు, ఒక్క చిన్న అంకె తప్పు అయినా కూడా మళ్ళీ మనకేంది అంటే అక్కడ వాళ్ళు క్రాస్ చెక్ చేసినప్పుడు మన మార్క్స్ కానీ అది కానీ రావు. సో అప్పుడు మనకేందంటే మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఎవరైతే ఉన్నారో ఈ అవకాశం నిర్ణయించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఇంకా ఎయిట్ ఆప్షన్స్ ఇంకేమైనా ఇచ్చారా వేరే అవకాశాలు, కొన్ని చిన్న చిన్న తప్పులు ఉన్నాయి, సవరణలు ఉన్నాయి అంటున్నారు. మరి స్టార్ మార్క్స్ ఉన్నాయేమో, జనరల్గా గతంలో ఇప్పుడు ఎయిట్ ఆప్షన్ ఇవ్వలేదు. అట్లా కాకుండా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, అక్కడ ఏమన్నా క్లిక్ చేస్తే మనకు ఎయిట్ చేసే అవకాశం ఉంటే, ఏమైనా తప్పు ఉంటేనే దయచేసి చేసుకోండి, లేకుంటే అవసరం లేదు. కొందరు ఏంటంటే మనకు ఈ స్కూల్ క్లాస్ వన్ మేము యాక్చువల్గా గవర్నమెంట్ అనేది కంప్లీట్ పెట్టాం, కానీ క్లాస్ వన్ మాకు అది లేదని చెప్పేసి కొందరు వరి అవుతున్నారు. అట్లాంటివి ఏమన్నా ఉంటే అక్కడ అవకాశం ఉందా చూడండి, ఎయిట్ చేసే అవకాశం ఉంటే ప్రైవేట్ అని పెట్టుకోండి. అట్లా స్కూల్ అది కొంత. వేరే ఏమైనా చిన్న చిన్న తప్పులు నేమ్స్లో ఐ బదులు ఈ అంటున్నాడు, అంటే స్టార్ మార్క్ ఉన్నాయి మొదలైపు చెప్పాడు, స్టార్ మార్క్ ఉన్న వాటిలో ఎయిట్ ఆప్షన్ గతంలో కూడా ఇవ్వలేదు. బట్ ఏదైనా ఇది ఒక అవకాశం, దయచేసి టెట్ మార్క్స్ మాత్రం ఎయిట్ చేసుకోవాలని దయచేసి రిక్వెస్ట్ చేస్తూ మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని దయచేసి మిగతా మిత్రులకు కూడా తెలియజేయండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా దయచేసి నాకు కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six three eight. So thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.